ఆనందంగా ఉండాలని ఎవరు కోరుకోరు చెప్పండి? ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అందుకోసం కొందరు అయితే రాత్రింబవళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు. అయితే ఎంత కష్టపడినా ఆశించిన ఫలితం లభించదు కొందరికి. ముఖ్యంగా మనం ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్న సమయంలో చాలాసార్లు మన ప్రయత్నాల ప్రకారం ఫలితం ఉండకపోగా రివర్స్లో ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో ఆ సమయంలో చాలామంది చి మన టైం బ్యాడ్ అని బాధపడుతూ ఉంటారు. అయితే ఓ చిన్న చిట్కాతో మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును తీసుకురావచ్చు, మీ ఇబ్బందులన్నీ తొలగించుకోవచ్చు. ఈ పరిహారం ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే కాకుండా మానసిక ప్రశాంతతను, సానుకూలతను కూడా ఇస్తుంది. ఇక ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో లోపాలు లేదా ఇంట్లో వాస్తుదోషం, డబ్బు లేకపోవడం సమస్యలు, జీవితంలో అడ్డంకులు ఎదురవుతుంటే ఒక్క రూపాయి నాణెం ప్రత్యేక పద్ధతిలో ఉపయోగించడం ఉత్తమం. ఇది సంపద, ఆనందాన్ని పెంచుతుంది. ఏ పని చేసినా విఫలం అవుతుంటే, సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఒక పిడికెడు శుభ్రమైన అన్నం తీసుకొని అందులో ఒక రూపాయి నాణెం వేసి గుడికి వెళ్ళండి. మీ కోరికల కోసం దేవుడిని ప్రార్థించిన తర్వాత ఆ నాణ్యాన్ని ఒక మూలలో ఉంచండి. ఈ పరిష్కారం సమస్యను పరిష్కరించడమే కాకుండా ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. ఇక ఆర్థిక సంక్షోభంతో బాధపడుతున్నట్లయితే ప్రధానంగా శుక్రవారం పూజ చేయండి. లక్ష్మీదేవిని, గణేశుడిని పూజించిన తర్వాత ఒక మట్టి లేదా ఇత్తడి కాడలో కుంకుమతో స్వస్తికను తయారు చేయండి. ఈ కాడలో ఒక నాణెం ఉంచండి. దానిని పీఠంపై ఉంచండి. ఈ కుండను రోజు పూజించండి. ఫలితంగా ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అదృష్టం ఎల్లప్పుడూ మీతో ఉండాలని, విజయం మీ పాదాలను ముద్దాడాలని కోరుకుంటే మీ జేబులో నెమలి ఈకతో కూడిన ఒక రూపాయి నాణెం ఉంచండి. ఈ పరిహారం మీ అదృష్టాన్ని మేల్కొల్పుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ప్రతి పనిలో విజయ అవకాశాలను పెంచుతుంది. ప్రతిరోజు సాయంత్రం ప్రధాన ద్వారం మూలలో నాలుగు వైపులా నెయ్యి దీపం వెలిగించి దానిలో ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంతోషం, శాంతి నెలకొంటాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో పాటు ఇల్లు కూడా లక్ష్మీ అనుగ్రహంతో ఉంటుంది.